ప్రియ దేవుని బిడ్డలారా, చదువుకున్నటువంటి లేఖన భాగంలో సామెతల గ్రంథము పదో అధ్యాయంలో ఒక మాట నన్ను ఆలోచింపు చేసింది. సామెతల గ్రంథము పదో అధ్యాయంలో ఒక మాట మనం చూస్తే అక్కడ చాలా చక్కటి మాట, సేవకులకు సంబంధించినటువంటి ఒక మాట నన్ను ఆలోచింపజేసింది.
పగ కలహములు
అదేమిటి అని అంటే, బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును కదండి,
ప్రేమ దోషం
శ్రద్ధ గలవాడు ఐశ్వర్యం
శ్రద్ధ గలవాడు
ఐశ్వర్యం.
ఐశ్వర్యవంతుడు.
ఐశ్వర్యవంతుడు.
నాలుగో వచనం.
నాలుగో వచనంలో బద్ధకముగా పనిచేసేటువంటి వాడు ఏమవుతాడు అంటే దరిద్రుడు అవుతాడు.
అవునండి.
దేవుడు మనకు అప్పచెప్పినటువంటి బాధ్యత బద్ధకమైనటువంటి బాధ్యత కాదు.
వస్తారు. సిఎస్ఐ కూడా వెళ్తాను.
దేవుడు మనకు అప్పచెప్పినటువంటి, మన మీద పెట్టుకున్నటువంటి నమ్మకం ఏదో చేసేటువంటిది కాదు.
బయటకు వస్తారు.
దేవుడు మనం ఏర్పరచుకున్నటువంటి ఏర్పాటు అనేటువంటిది కూడా ఏదో వీళ్ళందరూ ఉన్నారులే, పలానా దాసు గారిని ఏర్పాటు చేసుకుందాం, పలానా లాజరస్ గారిని ఏర్పాటు చేసుకుందాం, పలానా యెహెజ్కేలు గారిని సుందరం గారిని ఏర్పాటు చేసుకుందాం అనేటువంటిది కానీ
కాదు.
దేవుడు మనల్ని ఎందుకొరకు ఏర్పాటు చేసుకున్నాడు అంటే, మనకంటే గనులైన వారు ఉన్నారు, అందమైన వారు ఉన్నారు, జ్ఞానులైన వారు ఉన్నారు, మనకంటే ఐశ్వర్యవంతులు ఉన్నారు, మనకంటే తెలివితేటలు ఉన్నటువంటి వారు ఉన్నారు. కానీ వారికి లేనటువంటి భాగ్యము మనకు దేవుడు ఇచ్చింది ఏంటి అని అంటే, దీన్ని మోసే భాగ్యం ఇచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ లేచి నిలబడదాం.
హల్లెలూయా.
వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును
యమను యాకోబుకు తెలియజేసిన
తెలియజేసిన వాడని, ఏ జనముకి
లాగున
చేసి ఇచ్చాడు. దీన్ని మోసేటువంటి భాగ్యం కదా. అలనాడు దావీదు మందసాన్ని తీసుకుని వచ్చేటప్పుడు ఆ మందసాన్ని మోసేటువంటి భాగ్యం అందరికి ఇవ్వలా. ఓబేదెదోము ఇంట్లోనికి ఆ భాగ్యాన్ని ఇచ్చాడు కదా. ఆ మందసం పడిపోయేటువంటి సందర్భంలో అక్కడ దాసుడు అదే పడిపోతుందిరా మందసం పట్టుకోవడానికి ప్రయత్నం చేశాడు. కేవలం పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తేనే దేవుడు ఏమన్నాడు అంటే, అది నీకు అర్హత లేదని చంపేశాడు. దేవుని బిడ్డలారా, వాక్యము కూడా దేవుని సేవ కూడా అంత భయంకరమైందని నమ్ముతాం. దేవుడు మనకు అప్పచెప్పినటువంటి పని చాలా నమ్మకమైనటువంటి పని అప్పచెప్పాడు మనకి. ఆ పని మనం ఎప్పుడైతే బాధ్యతతో చేస్తామో, శ్రద్ధతో చేస్తామో, ఐశ్వర్యాన్ని మనం పొందుకుంటాం. ఐశ్వర్యం అంటే ఏంటండి? మన సంఘమే ఐశ్వర్యం.
కదా. మన సంఘమే ఐశ్వర్యం. ఎప్పుడైతే సేవ అనేటువంటిది నమ్మకముగా చేస్తామో దేవుడు ఎందుకు రేపించడండి విశ్వాసాన్ని? దేవుడు ఎందుకు మన బాధ, మనకున్నటువంటి కష్టాలు, బాధలు, ఇబ్బందులు తీర్చడు? మన పక్షాన పోరాడేవాడు ఆయన అయినప్పుడు మనం నమ్మకముగా సేవ చేస్తా ఉంటే మన పక్షాన పోరాడి మనకు విజయాన్ని అందించేవాడు ఆయనే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఆలోచించాల్సింది అదే, మనకు అప్పచెప్పినటువంటి పని ఎంతవరకు నమ్మకముగా మనం చేయగలుగుతున్నాం అనేటువంటిది మనము జ్ఞాపకం చేసుకోవాలా. అందుకనే చెప్పిన వెంటనే నాకు తలంచినటువంటి వాక్యము మనందరికీ తెలిసినటువంటి వాక్యమే. యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై నాలుగో అధ్యాయంలో, యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదకొండవ వచనం, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేను నేనే నా గొర్రెలను వెదకి వాటిని కనుగొందును.
ఇదిగో నేను నేనే నా గొర్రెలను వాటిని కనుగొను.
తమ గొర్రెలు
తమ గొర్రెలను చెదరిపోయినప్పుడు కాపరులు వాటిని వెదకున్నట్లు నేను నా గొర్రెలను వెదకి చీకటి గల మబ్బు దినమందు ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయానో అక్కడ నుండి నేను వాటిని తప్పించి ఆయా జనముల నుండి తోడుకుని వచ్చేదను.
కాపరులు నేను చెదరిపోయి అక్కడి నుండి వాటిని తోడుకొని వచ్చి.
దేవుని బిడ్డలారా, ఈరోజు యెహెజ్కేలు ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు, అలాగే ఎందుకు ఈ మాటలు తెలియజేస్తున్నాడు అంటే, నేను ప్రజెంట్ కాంటెక్స్ట్ లో ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ ప్రజెంట్ కాంటెక్స్ట్ లో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అని అంటే, నా గొర్రెల వరకు నాకు బాగుంటే చాలే, నా సంఘం వరకు నాకు బాగుంటే చాలే. ఇప్పుడు ఇది వరకు ఏంటి అని అంటే, మిషనరీలు వచ్చినప్పుడు అలా ఆలోచించలేదండి. మిషనరీలు వచ్చినప్పుడు ఏదో పది కుటుంబాలను ఏర్పాటు చేద్దాం, లేకపోతే రెండు కుటుంబాలను ఏర్పాటు చేసుకుందాం, లేకపోతే మూడు కుటుంబాలను ఏర్పాటు చేసుకుందాం, ఒక కుటుంబం వల్ల చాలు ఇక్కడ బ్రతికేయచ్చు అనుకోలేదండి. దేవుని బిడ్డలారా, ఈరోజు మనకిచ్చిన సేవా పరిచర్య అంతా కూడా మిషనరీలు పెట్టినటువంటి భిక్ష. దేవుడు మనకు ఇచ్చినటువంటి ఆ మిషనరీలు ఇక్కడికి రాకపోతే, తోమా గారు కానీ భారతదేశానికి రాకపోతే ఈరోజు సువార్త తెలీదు, సంఘము తెలీదు, ఆది క్రైస్తవ సంఘం అనేటువంటిది కూడా కట్టబడేది కానే కాదు. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ సేవా పరిచర్య ఎలా అయిపోయింది అని అంటే వెతికేటువంటి పరిస్థితి లేదండి. ఈరోజు ప్రతి సేవకుల్లో కూడా దేవుడు చూసేది ఏంటి అని అంటే, వెతకాల. ఎవరిని వెతకాల? తప్పిపోయినటువంటి వారిని వెతకాల. మనం ఏం చేస్తామని అంటే, వాడు గుడికొస్తే వచ్చినట్టు, రాలేదంటే రాకపోతే ఆడికే ఎంత ఉన్నప్పుడు నాకెంత ఉండాలా?
కదా. అవును కదండి. ఇప్పుడు వారు రాలేదనుకోండి, ఎందుకు రాలేదమ్మా అని అడగం. వస్తే వస్తాడులే, ఆడే వస్తాడులే, వచ్చినప్పుడు చూసుకుందాంలే. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు మనకు అప్పచెప్పినటువంటి బాధ్యత ఏంటి అని అంటే వెతికే బాధ్యత ఇచ్చాడు నీకు. మొట్టమొదటి అక్కడ చెప్పాను నేను, బద్ధకముగా పని చేయకూడదు. బద్ధకముగా పని చేసేవాడికి ఏం అర్హత ఉండదని అంటే వెతికే అర్హత ఎంత మాత్రము కూడా ఉండదు. అందుకనే మనందరికీ తెలిసినటువంటి మాట నేను ఎప్పుడు చెప్తాను, సోమరి ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోమన్నాడు? చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకోమన్నాడు. చీమ ఎంతటిదండి? ఎంతటిది? చెస్ట్ ఇలా దెబ్బ కొడితే చచ్చిపోద్ది. కానీ ఎంత జ్ఞానవంతు, ఎంత జ్ఞానం కలిగినది కదా, ఎంత వివేకమైనది, ఎంత ఐక్యతతో కూడినటువంటివి ఇవన్నీ కూడా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు సేవకుల్లో కూడా ఇది చూస్తున్నాడండి. సేవకుల్లో కూడా అదే చూస్తున్నాడు, పని చేసే తత్వాన్ని చూస్తున్నాడు. రెండవదిగా జ్ఞాన వివేచన చూస్తున్నాడు, మూడవదిగా ఐక్యత చూస్తున్నాడు. ఈ మూడు సేవకుల్లో ఉంటే గొడవలు ఎందుకు వస్తాయండి? నీ సంఘం గొప్ప, నా సంఘం గొప్ప ఎందుకు వస్తుంది? నా సంఘమే ఎక్కువ ఉంది, నీ సంఘం తక్కువ ఉందని ఎందుకు మనం తక్కువ చేసి మాట్లాడుతాం? ఈరోజు మీ దేవుని బిడ్డలారా, మనలో ఏంటి అని అంటే ఐక్యత అనేటువంటిది లేదు, లోపిస్తుంది, ఐక్యత లోపిస్తుంది. ఆ డినామినేషన్ అని, ఈ డినామినేషన్ అని, మా సంఘమే గొప్ప అని ఈ రోజు కూడా కదా హిందువుల విషయంలో మనం ఏం చేస్తున్నాం అంటే మాదే గొప్ప అని మనం అంటే వాళ్ళు కూడా మాదే గొప్ప అంటున్నారు. డిబేట్లు పెట్టుకుంటున్నాం కానీ గౌరవించుకోవడం అనేటువంటిది లేదు.
మానేస్తాను.
అందుకని ఇప్పుడు దేవుని పెట్టారు, ఈ రోజు దేవుడు యెహెజ్కేలు ప్రవక్తతో మాట్లాడుతున్న మాట ఏంటి అని అంటే, నీవు మొట్టమొదటి చేయాల్సింది ఏంటి అని అంటే విశ్వాస విషయంలో, సంఘం విషయంలో ముందు వారిని గౌరవించాలా. ఎప్పుడైతే మనం గౌరవిస్తాం అనుకోండి, కొంతమంది చెప్పేటువంటి మాట చాలా మంది చెప్తా ఉంటారు. ఏమంటా ఉంటారు అంటే, పాస్టర్ గారండి మీరు మాట్లాడితే బాగా మాట్లాడతారండి, బాగా రిసీవ్ చేసుకుంటారండి, బాగా మీరు మమ్మల్ని ఆహ్వానిస్తారని చెప్తారు. మరి కొంతమంది మేము వెళ్ళామండి, చూసామండి, కనీసం మేము వెళ్ళినా కానీ అమ్మాయి ఎక్కడి నుండి వచ్చారని అడగరండి. అసలు కనీసం రిసీవ్ అనేటువంటిది ఉండదండి. ఏదో వచ్చారులే వెళ్ళారులే అన్నట్టుగా ఉంటారండి. అంటే అర్థం ఏంటి? ఏదో గొప్పని కాదు. వచ్చినటువంటి విశ్వాసుల్ని మనం ఎప్పుడైతే వారి పట్ల ఎప్పుడైతే మనము రిసీవింగ్ అనేటువంటిది, గౌరవం అనేటువంటిది ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో ఆ క్షణంలో నువ్వేం చేస్తున్నట్లంటే వెతుకుతున్నట్లు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే మనము విశ్వాసం అనేటువంటిది, మన విశ్వాసం ఆటోమేటిక్గా నువ్వు వాక్యాన్ని బట్టి విశ్వసిస్తాడండి. నువ్వు వేరే చెప్పవసరం లేదు, విశ్వసించాలా నువ్వు మారాలా అనేటువంటి వేరేది ఏమీ చెప్పట్లేదు. నువ్వు ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే రుచి చూపిస్తావో మరుక్షణమే ఎందులో ఎదగడం ప్రారంభిస్తాడంటే విశ్వాసులు ఎదగడం ప్రారంభిస్తాడు. ఆ విశ్వాసులు ఎదగాలి అంటే ముందు మనకేముండాలి అంటే రిసీవింగ్ ఉండాలా. అక్కడ అదే చెప్తున్నాడు యెహెజ్కేలు ప్రవక్త, దేవుడు చెప్తున్నాడు, అయ్యా నా కాపర్లు, కొంతమంది కాపర్లు ఎలా ఉన్నారు అంటే వారు కడుపు నిండితే చాలు, రిసీవింగ్ లేదు.
చాలు.
ఆహ్వానించేటువంటి స్థితి లేదు.
లేదు.
ఇంకా వారి కడుపుతే వారి కడుపు నిండితే చాలు, వారు ఏమైపోయినా పర్లేదు, వేరే కాపరులు వేరే గొర్రెలు ఏమైపోయినా పర్లేదు, విశ్వాసులు ఏమైపోయినా పర్లేదు, వారు కడుపు నిండితే చాలు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా సేవకులుగా ఉన్నటువంటి వారమే. మరి ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా సేవకులుగా ఉన్నటువంటి మనం ఈ మాటలు మాట్లాడుతూ ఉంటే నిజముగా మనకు బాధ వేస్తూ ఉంటది, నిజమే. కానీ ఇక్కడ స్పష్టంగా దేవుడు చెప్తున్నటువంటి మాట, నా గొర్రెలు చెదరపోయినటువంటి గొర్రెలు వెతికేటువంటి కాపరులు నా దగ్గర నేను ఎన్నుకున్నాను, కానీ వారు మాత్రం ఆ పని చేయట్లేదు కదండి. మరి ఈరోజు నీ సంఘం నుండి తప్పిపోయి గొర్రె వేరే సంఘానికి వెళ్ళిపోతుందంటే కారకులు ఎవరండి? ఎవరు కారకులు? సంఘంలో ఏదో పరిస్థితులు జరిగినాయి, కొన్ని ఏదో వాళ్ళకి వీళ్ళకి ఏదో గొడవ వచ్చింది, ఏదో ఇబ్బంది వచ్చింది, ఏదో సమస్య వచ్చింది. మరి వేరియేషన్స్ అనేటువంటిది వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు ఒకటవుతారు. మళ్ళా మరల నేరం ఎవరి మీదకి వస్తుంది?
మన మీదకి వస్తుంది.
తిట్టినోడే వచ్చి అడుగుతాడు మళ్ళీ, ఏ నీకు బాధ్యత లేదా? ఆ కుటుంబం అన్ని అన్ని రోజులు అన్ని రోజులు రాకపోతే కనీసం అడిగే బాధ్యత నీకు లేదా? ఎవరు అడిగేది? ఎవరు చెప్పేది ఎవరంటే తిట్టినోడే. వెళ్ళిపోయినటువంటి వాడే కారకుడు, తిట్టినోడే కారకుడు ఆ కుటుంబం వెళ్ళిపోవడానికి. మళ్ళీ వీడే వచ్చి ఎవరి మీద నిందేస్తాడు?
మీ బాధ్యత లేదా? అయ్యారు
నీ బాధ్యత లేదు అయ్యారు. మేము మూడు పూటల చక్కగా తిని కూర్చున్నాం, మేము రోజు వెళ్తున్నాం ఇంటికి అంటే కాపరి ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలా? కాపరి పని చేస్తాడో లేదో మనకు తెలుసు, కానీ ఏం చేయట్లేదు. మరి ఇక్కడ ఈ దృష్టిలో ఏంటి? నేరమే వాళ్ళు చేస్తారు, నెపమేమో మన మీద పెడతారు.
మన మీద వేస్తా.
దేవుని బిడ్డ. అందుకనే దేవుడు అంటున్నాడు, నీకు అప్పచెప్పినటువంటి బాధ్యత నువ్వు నమ్మకంగా చేయమని. అందుకనే యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో ఒక మాట తెలియజేస్తున్నాడు. యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు.
నేను గొర్రెలకు మంచి కాపరిని,
ఆ
నేను గొర్రెలకు మంచి మంచి ప్రాణం పెట్టను
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టెను.
ఆ
జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును.
ఆ ఆ ఉమ్ ఆ
తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టెను.
ఉమ్ ఏం చేస్తారంటే జీతగాడు ఎలా ఉంటాడంట, జీతం వరకు మాత్రమే, నెల అయింది నాకు జీతం వచ్చిందా లేదు.
లేదా
దేవుడు మనల్ని జీతగాళ్ళుగా పెట్టలేదండి.
ఆమేన్.
జీతం తీసుకోవడానికి పెట్టలా, శారీరకంగా కాయడానికి పెట్టలే మనల్ని. ఆత్మీయంగా నడిపించడానికి, రక్షించడానికి, ఆత్మను రక్షించడానికి దేవుడు పెట్టాడు.
ఇక్కడ ఏమంటున్నాడు? జీతగాడు జీతగాడే కాబట్టి తోడేలు వచ్చినప్పుడు ఏం చేస్తాడని అంటే వదిలేసి వెళ్ళిపోతాడు.
పారిపో
కష్టం వచ్చినప్పుడు ఏం చేస్తాడు? వదిలేసి వెళ్ళిపోతాడు. నాకెందుకులే, నాకే పనిలే, వాళ్ళు చూసుకుంటారు, నాకెందుకు వచ్చిందిలే అని వదిలేసి వెళ్ళిపోతాడు. అప్పుడు ఏమైపోద్ది? గొర్రె చెదిరిపోద్దండి, భయం వేసేస్తుంది.
చెదిరిపో
అరే నేను ఇంతకాలం గుడికి వచ్చాను, ఇంతకాలం నేను వచ్చాను కాబట్టి వీళ్ళు నాకు అండగా ఉంటారు అనుకున్నాను, కానీ కానీ వీళ్ళే నాకు అండగా లేనప్పుడు నాకెందుకులని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుడు అంటున్నాడు, మంచి కాపరి ఏం చేస్తాడు అంటే వెదకేవాడిగా ఉంటాడు.
గొర్రెల కొరకు ప్రాణం.
ఎంతవరకు వెతుకుతాడు అని అంటే తన ప్రాణము సైతము కూడా లెక్క చేయకుండా వెతుకుతాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మనము కూడా మంచి కాపర్లుగా ఉండాలని దేవుడు పెట్టాడు.
ఆమేన్.
మంచి కాపర్లుగా ఉండడానికే దేవుడు నియమించాడు. మంచి కాపర్లుగా ఉండడానికే దేవుడు ఏర్పాటు చేశాడు. మంచి కాపర్లుగా కాయడానికే దేవుడు మనల్ని ఈరోజు ఎంపిక చేసుకున్నాడు. కానీ ఏదో మన జీతం వస్తుందిలే, మన కడుపు నిండుతుందిలే అనేటువంటి స్థితిగతుల్లో ఎంత మాత్రం కూడా మనం పెట్టలేదండి. చాలా సందర్భాల్లో ఇప్పటికి కూడా మన యొక్క మరి ఫెలోషిప్ సంఘాలు అనేటువంటివి అవి ఎలా ఉంటాయో నాకు తెలియదు, కానీ సిఎస్ఐ సంఘాల పరిస్థితి అనేటువంటిది మా కాపర్లు ఎక్కడ ఉన్నారు తెలుసు. వారికి అప్పచెప్పినటువంటి బాధ్యత. రీసెంట్గా ఒక పెద్ద ఆయన కలిశాను నేను. ఆయన చెప్పిన మాట ఏంటి అని అంటే, అమ్మ నాకు నేను వెళ్తాను కానీ నాకేమి ఎవరు అన్నారు. అయినా కానీ ఒక మాట ఏమన్నారు అంటే, డబ్బులు కాదండి, డబ్బులు దేవుడు ఇస్తాడు అన్నాడు. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా.
ఆమేన్.
ఎంత పెద్ద ఆయన అంటే చాలా పెద్ద ఆయన. అప్పటి నుండి కూడా ఆయన నేర్చుకున్నది ఏంటి అని అంటే, నా దేవుని మీదే భారం. ఇక్కడ అదే అంటున్నాడు, అయ్యా నీవు ఎప్పుడైతే దేవుడు నీకు అప్పచెప్పినటువంటి బాధ్యత విషయంలో నువ్వు ఎప్పుడైతే నమ్మకముగా ముందుకెళ్తావో, అలా వెళ్ళినప్పుడు నీవు కూడా ఏం చేస్తావు అంటే జీతగాడిగా ఉన్నటువంటి లక్షణాలు కోల్పోతావు. కష్టపడి పనిచేస్తే ఎందుకు రాదండి జీతం? జీతం ఎందుకు రాదు? ఖచ్చితంగా వస్తుంది. సేవకులకు అభిషిక్తులుగా మేము నేర్చుకున్నది అదే. ఒక చోట ఏమో బిగబడతారు, ఒక చోట ఏమో విడుస్తారు. బిగబట్టినప్పుడే వాళ్ళతో గొడవ పెట్టుకోలేదు. ఒకటే ఆలోచన చేస్తాం, సర్లే ఇక్కడ ఇవ్వకపోతే ఇవ్వకపోయాడు దేవుడు, దేవుడు వేరే ద్వారా తెలుస్తాడని ఎప్పుడైతే మేము విశ్వసిస్తామో ఖచ్చితంగా దేవుడు అలాగే చేస్తాడు. హల్లెలూయా. ఈరోజు సేవకులంగా మనం కూడా నేర్చుకున్నది అదే. ఈరోజు విశ్వాసుల మీద కాదని ఆధారపడింది, మనం ఎవరి మీద ఆధారపడ్డాం? దేవుని మీద ఆధారపడ్డాం. దేవుని మీద ఆధారపడినటువంటి మనము ఎప్పుడైతే వెతకడం ప్రారంభిస్తామో దేవుడు నీ ప్రతి అవసరం తీర్చేవాడిగా ఉన్నాడు. యెషయా గ్రంథం నలభై అధ్యాయం పదకొండవ వచనం మనం చూస్తే, యెషయా గ్రంథం నలభై అధ్యాయం పదకొండవ వచనం,
గొర్రెల కాపరి వలె ఆయన మన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును.
ఉమ్ ఆ ఉమ్ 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 చాలండి. ఏమన్నాడండి? గొర్రెల వలె మందను మేపు.
మందను మేపును.
కాపరిగా ఉన్నటువంటి ఆయన మందని మేపుతాడు.
మేప.
అంటే మంద మేపాలి అంటే ఏంటంటే, ఇప్పుడు గొర్రెలను తోలుకెళ్ళేటువంటి కాపరి ఏం చేస్తాడండి? గొర్రెలు తోలుకెళ్ళేటువంటి కాపరి ఏం చేస్తాడు? పచ్చిక ఎక్కడుందో చూస్తాడు కదా. ఎక్కడ పచ్చికుందో చూస్తాడు, ఎక్కడ పచ్చికుందో చూస్తాడు. అయ్యా రండి అన్న, రండి రండి లోపల రండి.
అయ్యా
ఎక్కడ పచ్చికుందో చూస్తాడు కదా,
రెండే రెండు వచ్చి.
ఎక్కడ పచ్చికుందో చూస్తాడు. అంతేగాని ఏదో ఎండుగడ్డ ఉందలే తీసుకెళ్లి పేసేద్దాం, అది మేసేస్తేనే అవి కడుపు నిండిపోతాయి సాయంత్రం వరకు పడుకుని ఉంటాడా? ఎంత మాత్రం కూడా ఉండడండి. ఎక్కడ పచ్చుకుందో చూస్తాడు. అవసరమైతే తిండి నిద్ర మానేసి అన్ని మానేసి ఎక్కడికి వెళ్తాడు అంటే పచ్చిక ఎక్కడ ఉందో కనిపెట్టడానికి వెళ్తాడు. ఎక్కడ ఒకవేళ లోయలో ఉన్నా కానీ ఆ పచ్చికను అందించడానికి కర్రనే వాడతాడు. అందుకే అదే చెప్తున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా, కాపరిగా ఉన్నటువంటి ఆయన, మందని మేపేవాడిగా ఉన్నటువంటి ఆయన తన బాహువులు చాచి ఆ మందను రక్షించేవాడిగా ఉన్నారు. ఎప్పుడైతే మనము మన సంఘానికి వచ్చినటువంటి వారికి ఎప్పుడైతే మంచి మేత పెడతామో, మంచి మేత పెట్టినప్పుడు వేరే మేత దగ్గరికి ఎందుకు వెళ్తాయండి? వెళ్తాయా? వెళ్తాయండి. ఇప్పుడు పచ్చిక ఉన్నటువంటి దగ్గరికి గొర్రె ఆ యజ ఆ కాపరి పచ్చిక దగ్గరికి వెళ్ళినప్పుడు దాన్ని మేపున మేపడానికి దాన్ని తీసుకొచ్చినప్పుడు అది వదిలేసి వెళ్ళిపోద్దా? వెళ్ళిపోద్దా? ఎంత మాత్రం కూడా వెళ్ళిపోదా. దేవుని బిడ్డలారా అదే అంటున్నాడు. ఎప్పుడైతే మనము దారిద్ర్యాన్ని, ఆ బద్ధకాన్ని విడిచిపెట్టి పని చేయడానికి ఎప్పుడైతే మనం ఇష్టపడతామో, ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే సిద్ధపడడానికి ఎప్పుడైతే ఇష్టపడతామో, ఎప్పుడైతే పని చేయడానికి ఎప్పుడైతే శ్రద్ధ కలిగి దాని మీద ఎప్పుడైతే మనసు పెడతామో, ఏ గొర్రె చెదరిపోదు.
ఆమేన్.
హల్లెలూయా. అక్కడే చెప్తున్నాడు, అయ్యా చీకటి మబ్బు ఉన్నటువంటి పన్నెండవ వచనంలో అంటున్నాడు కదా, చీకటి గల మబ్బునందు మబ్బు దినమందు ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయాను. ఏ ఏ మబ్బు అండి? చీకటి గల మబ్బు అంటే ఈ బాధలు, కష్టాలు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఎప్పుడైతే మన విశ్వాసుల దగ్గరికి ఎప్పుడైతే వారి దగ్గరికి ఎప్పుడైతే మనం దగ్గర అవుతామో అప్పుడు వారి ఆలోచన ఏంటి అని అంటే, రే పలానా పాస్టర్ గారు నేను బాధలో ఉన్నప్పుడు వచ్చారా, కనీసం మా అయ్యగారు రాలేదురా, ఖచ్చితంగా ఉంటుంది.
చీకటి గల
అందులో ఏమాత్రం డౌట్ లేదు, ఖచ్చితంగా ఉంటుంది ఆ ఆలోచన, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అన్ని సమయాల్లో చూడటం. ఎప్పుడు చూస్తాడంట? కష్టాల్లో ఉన్నప్పుడే చూస్తాడు. నా ఇంటికి వచ్చాడా లేదా, నా దగ్గరకు వచ్చాడా లేదా. ఆ టయానికి ఎవరైతే వచ్చారో ఆ మరుక్షణం నుండి, ఆ వారం నుండి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళిపోతారు?
వచ్చింది.
వచ్చిన అయ్యగారి దగ్గరికి వెళ్ళిపోతారు. అయ్యా ఎందుకు రావట్లేదు అంటే, ఏదో రావట్లేదు లేండి అంటారు. మనకి చెప్పరు, అయ్యగారు చెప్పరు, భయంగా చెప్తారా? అయ్యగారు చెప్పరు. తర్వాత ఎవరు చెప్తారు? తన శ్రేయోభిలాషులు చెప్తారు. ఎరా నేను బాధలో కష్టాలు ఉంటే వచ్చాడంటారు మా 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 అయ్యగారు, మా దగ్గరకు వచ్చారా? మా దగ్గరకు వచ్చి మమ్మల్ని పరామర్శించాడేంట్రా? మా దగ్గరికి రానప్పుడు మేము ఎందుకు రావాలా? దేవుని బిడ్డలారా, ఈరోజు సేవకులుగా ఉన్నటువంటి చేసేది అదే. ఎప్పుడైతే మనము గొర్రెకి ఎప్పుడైతే దగ్గర అవుతామో ఆ చీకటి మబ్బు ఉన్నటువంటి పరిస్థితుల్లో భయపడతాయి. ఆ భయపడినప్పుడు ఏమైంది అని అంటే జడిసిపోతాయి, ఏమైపోద్దాం అని జడిసిపోతాయి. అలా జడిసిపోయినప్పుడు ఎప్పుడైతే మనం వాటికి దగ్గర ఉండి ఎప్పుడైతే మనం ధైర్యాన్ని ఇస్తామో ఆ గొర్రె ఎప్పటికీ మన దగ్గర నుండి పోతుంది. మీరు ఆలోచించారో లేదో, మీరు గమనించారో లేదో, ఏదైనా రోగంతో కానీ వ్యాధితో ఉన్నటువంటి గొర్రె ఉన్నప్పుడు కాపరి ఏం చేస్తాడని అంటే, రీసెంట్గా ఒక చూశాను, రీసెంట్గా ఒక పోస్ట్లో దాదాపు రెండు వందల గొర్రెలు చనిపోయాయండి. ఎన్ని గొర్రెలు? రెండు వందల గొర్రెలు, ఐదు వందల గొర్రెలు ఒక మిరప చేరులో, ఒక మినుము చేరులో మేసినాయి అంట. ఐదు వందల గొర్రెలు ఒక మినుము చేరులో మేస్తే ఆ రెండు వందల గొర్రెలు ఏమైపోయింది? నొగరు నొగరు కట్టుకుని చచ్చిపోయినాయి అంట. ఆ నొగరు చచ్చిపోయినటువంటి వాటిని జేసీబీతో తవ్వి పూర్తి చేశారంట. ఎందుకు చనిపోయినాయి అని చూస్తే ఆ మినుముల చేనులో ఆ స్ప్రే చేశారంట, మందులు స్ప్రే చేశారంట. ఎప్పుడైతే మందులు స్ప్రే చేశారో అవన్నీ కూడా పది రోజులు అవుతుందంట చేసి. మరి పది రోజులు అయిన తర్వాత మరి అంతా పోవాలిగా, మరి ఎందువల్ల మరి మూడు వందల గొర్రెలు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాయంట. మూడు వందల గొర్రెలు వెటనరీ డాక్టర్స్ వాటికి ట్రీట్మెంట్ చేస్తారంట. నిజంగా ఆ రెండు వందల గొర్రెలు చనిపోయినటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి కాపర్లందరూ కూడా ఎలా ఏడుస్తున్నారు అంటే, అది ఏడ్చినప్పుడు ఒక మనిషి చనిపోయిన దానికంటే ఎక్కువ ఏడుస్తున్నారండి. అంటే కాపరి గొర్రెతో ఎంత అనుబంధాన్ని పెంచుకున్నాడో అక్కడ మనం చూస్తాం. ఎప్పుడైతే ఆ గొర్రెకి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు, బాధ కలిగినప్పుడు ఆ కాపరి ఏమైపోతాడు అని అంటే తన బాధగా భావిస్తాడండి.
తన బాధగా భావించినప్పుడు ఎప్పుడైతే ఆ గొర్రె బాగుంటుందో కాపరి నుంచోమంటే నుంచోండి, కాపరి వెళ్ళమంటే వెళ్ళ. ఇది ఎలా తెచ్చుకున్నాడు? ఎలా తెచ్చుకున్నాడు? అది బాగున్నప్పుడు తెచ్చుకోలే, బాగున్నప్పుడే తెచ్చుకున్నాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈరోజు సంఘముగా ఉన్నటువంటి మనము కూడా కాపర్లుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి మనము కూడా చేయాల్సింది అదే. బాగున్నప్పుడు వెళ్ళి బాగున్నావు అంటాం కాదండి. ఎప్పుడైతే బాగోలేనటువంటి పరిస్థితులు ఎప్పుడైతే చెదరైపోయారో, చెదరపోయినటువంటి వారి దగ్గరికి ఎప్పుడైతే మనం వెళతామో, అలా వెళ్ళినప్పుడే అవి మన దగ్గర నుండి ఎప్పటికీ తొలగిపోవు. అందుకని యెషయా గ్రంథంలో చెప్తున్నటువంటి మాట, యెషయా గ్రంథం నలభై అధ్యాయం చదివారండి అది.
ఉమ్.
ఆ ఇర్మియా ముప్పై ఏడు పది చదువు.
ఉంది.
ఇర్మియా గ్రంథం ముప్పై ఏడు అధ్యాయం పదో వచనం.
ఆ యెహోవా దూరమై
జనులారా, యెహోవా మాట వినుడి. దూరమైన ద్వీపంలోనికి వారికి దాన్ని ప్రకటింపుడి. ఇశ్రాయేలును చెదరగొట్టిన వాడు వారిని సమకూర్చి గొర్రెల కాపరి తన మందను కాపాడునట్లు కాపాడునని తెలియజేయుడి.
స్తోత్రం చెప్తాం గట్టిగా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి మాట వినాలంటే అండి?
కాపరి
కాపరి మాట వినాల. కాపరి మాట వినేటట్టు మనం ఎప్పుడైతే చేసుకుంటామో మందని, ఆ ద్వీపం నుండి ఎప్పటికి కూడా తొలగిపోరు. ఆ దీప స్థితిలో నుండి ఎప్పటికీ కూడా చీకట్లోకి వెళ్తారంటే వెలుగులో ఉండడానికి ఇష్టపడతారు, కానీ చీకట్లో ఉండడానికి ఇష్టపడతారా? చదరపోయినటువంటి ఇశ్రాయేలీలంతా కూడా మరలా ఎవరి మాట వినాలా?
కాపరి
మరలా బానిసత్వ బ్రతుకు నుండి మరణం అనేటువంటి పరిస్థితులను తప్పించినటువంటి దేవుని మాటే వినాలి.
వినాలి.
ఎప్పుడైతే ఆ మాట వింటామో, ఆ మాట విన్నప్పుడు ఎప్పటికి కూడా చెదరగొట్టబడమండి. దేవుని బిడ్డలారా, ఈ రోజు మనము కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడైతే మనం ప్రకటిస్తామో, వాక్య ప్రకారం ఎప్పుడైతే మనం అనుసరించి ఆచరించి ఎప్పుడైతే దాన్ని అనుసరించి మనం ప్రకటించే వారముగా ఉంటామో, మన మాట ఎప్పటికీ కూడా వినగనేటువంటి పరిస్థితులు ఎప్పటికీ రావు దేవుని బిడ్డలారా. అందుకనే సామెతల గ్రంథంలో మనం చదివాం కదా, పదో అధ్యాయం ఆరో వచనం. సామెతల గ్రంథం పదో అధ్యాయం ఆరో వచనం.
అది ఆరు. నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును, బలాత్కారము భక్తిహీనుని నోరు మూసివేయును.
ఏమన్నాడంటే నీతిమంతుల తల మీదకి ఏమొస్తుందంట?
ఆశీర్వాదము
ఆశీర్వాదం వస్తుంది. బలత్కారుల యొక్క భక్తిహీనుల యొక్క నోరు ఏం చేయబడద్దండి?
మూసివేయను.
మూసివేయు.
మూసివేయబడద్ది కదా. ఇప్పుడే మనం విన్నాం, దాస్ గారి యొక్క తండ్రి గారు వారు కూడా చాలా సుదీర్ఘమైనటువంటి పరిచర్య జరిగించారని, వారు కూడా ఎంతో సేవ విషయంలో ఖర్చు లెక్క చేయకుండా దేవుని సేవ కొరకు వారు కూడా వాడబడ్డారని మనం విన్నాం. ఆ రీతిగా వారు చేయబడ్డారు కాబట్టి వారి బిడ్డలు ఈరోజు ఈ రీతిగా ఈ స్థితిలో ఉన్నారు. ఇప్పుడు ఒక ఇప్పుడు లేమి స్థితి ఉండొచ్చు, రాబోయే రోజుల్లో దేవుడు ఖచ్చితంగా మన శ్రమను గుర్తిస్తాడు, మన ప్రయాసను గుర్తిస్తాడు. అందుకనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయంలో యాభై ఎనిమిదో వచనం అంటాడు కదా, ప్రభువునందు మీ ప్రియ ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ఎప్పటికీ ప్రభు కార్యాభివృద్ధి నందు ఎలా ఉండాలంటే అండి ఆసక్తిగా ఉండాలి.
ఆశ.
మనం చేసే ప్రయాస మన దేవుడు చూస్తున్నాడు, మనుషులు కాదు చూసేది, మన దేవుడు చూస్తున్నాడు. మన ప్రయాస మన దేవుడు చూస్తున్నప్పుడు మనం ఎలా ఉండాలి అని అంటే కదలని వారముగా ఉండాలి. బాధలు కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, శ్రమలు వస్తాయి. అవి వచ్చినప్పుడు ఎప్పుడైతే తొట్టిల్లిపోకుండా ఉంటామో ఇంకా కూడా మనము నేర్చుకునే వారముగా ఉంటాం. ఇంకా కూడా మనము ప్రభు ప్రయాసలు ఇంకా కూడా మనము ఇంకా ముందుకెళ్లే వారముగా ఉంటాం, దీవించబడే వారంగా ఉంటాం, ఆశీర్వదించబడే వారంగా ఉంటాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ రోజు మనం వెతికేటువంటి విషయంలో ఉన్నటువంటి విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. తర్వాత మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథం ముప్పై ఏడో అధ్యాయంలో పదమూడో అధ్యాయం పదహారో వచనం మనం చూస్తే, యిర్మీయా గ్రంథం పదమూడో అధ్యాయం పదహారో వచనం.
వారి దుఃఖమునకు ప్రతి ప్రతిగా సంతోషమిచ్చి
పదమూడు పదహారు.
ఆ
వారిని ఆదరించెదను.
ఆ ఆ
విచారమును కొట్టివేసి నేను వారిని ఆనందం కలుగజేసెదను.
ఏమంటున్నాడండి? వారి దుఃఖాన్ని ఏమన్నాడు అక్కడ?
వారి దుఃఖమునకు ప్రతి ప్రతిగా సంతోషమిచ్చి.
వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం కదా. మనం దుఃఖపడతా ఉంటే, కన్నీరు కారుస్తా ఉంటే దేవుడు
దుఃఖమునకు ప్రతిగా సంతోషమునిచ్చి అట్టి
ఏం చదువుతున్నారండి?
చూస్తాడండి? మనం బాధపడతా ఉంటే దేవుడు చూస్తాడండి? ఏమైనా చూస్తాడు? షడ్రక్ మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో పడద్రోయబడ్డారు, చూశాడా దేవుడు? అలాగే చూసి ఊరుకున్నాడా? ఊరుకున్నాడండి? ఆ ప్రతిమకు మొక్కమన్నారు, మేము ఏమైనా చేసుకో, మేము ఆ ప్రతిమ మాత్రం మొక్కమన్నారు. అయితే రాజు కోపం ఎంత అయింది?
లిస్ట్ ఎవరు ఏమి లిస్ట్
ఏడంతలు చేశాడు దాన్ని. ఎప్పుడైతే ఏడంతలు చేశాడో వెంటనే పడేసినటువంటి వారు కాలిపోయారు. పడేసిన అందులో ఉన్నవారు ఏమయ్యారండి? అలాగే ఉన్నారు, సజీవులుగానే ఉన్నారు. అయితే వాళ్ళతో పాటు ఎవరున్నారు? నాలుగో వ్యక్తి కనపడతారు. రాజు పిలిసరే వాళ్ళు పిలుచుకురారా బాబు అన్నారు. వాళ్ళ తల వెంట్రుకైనా కూడా కాలిపోయిందా?
వచ్చే నెల కాదు.
ఎంత మాత్రం కూడా కాలిపోతుంది దేవుడు బిడ్డలారా. అందుకని అంటాడు, దుఃఖానికి ప్రతిగా ఏమిస్తానన్నాడు దేవుడు? సంతోషాన్ని ఇస్తాను అన్నాడు. తర్వాత
లిస్ట్ లిస్ట్
తర్వాత ఏమన్నాడండి?
లిస్టు.
చదవమ్మా. తర్వాత
వారి ఆదరించెదను.
వారిని ఆదరించెదను.
విచారము కొట్టివేసి నేను వారిని ఆనందం కలుగజేసెదను.
విచారము కొట్టివేసి విచారము కొట్టివేసి ఆనందాన్ని ఇస్తానంటున్నాడు దేవుని బిడ్డ. ఈ సమయంలో వారి తండ్రి గారిని, వారు చేసినటువంటి పరిచర్యను, వారు చేసినటువంటి అన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటా ఉంటే బాధ వేస్తూ ఉంటది కదా, దుఃఖం వస్తూ ఉంటది, ఇబ్బంది వస్తూ ఉంటది. కానీ దేవుడు అంటున్నాడు, నీలో ఉన్న దుఃఖాన్ని తీసివేసి సంతోషాన్ని ఇస్తాను, నీలో ఉన్న విచారాన్ని తీసివేసి ఆదరణ ఇస్తాను, నీకు ఆనందాన్ని కలుగజేస్తాను అంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనందరం కూడా సేవకులు ఉన్నటువంటి మనందరం కూడా ఈరోజు దేవుని పరిచర్యలో ఏ రీతిగా వాడబడుతున్నాం అనేటువంటిది జ్ఞాపకం చేసుకుందాం. బద్ధకంగా పనిచేసేవాడు దరిద్రుడు. సంఘంలో గొడవలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి, ఇవన్నీ కూడా వస్తున్నాయి అని అంటే కాపర్లుగా ఉన్నటువంటి మనం ఉన్నప్పటికీ కూడా గొర్రెలు తప్పిపోయి వెళ్ళిపోతున్నాయి అని అంటే మనం చేసే పని పరిచర్య ఎలా చేస్తున్నాం అంటే బద్ధకంగా చేస్తున్నాం. శ్రద్ధ కలిగి పనిచేసేవాడు ఏమవుతాడంటే ఐశ్వర్యవంతుడు అవుతాడు. ఈరోజు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా మనతో మాట్లాడాడు. వెతికినప్పుడు ఎప్పుడైతే మనం వాటిని వెతుకుతామో ఆ వెతికినప్పుడు సంతోషం పొందుకుంటాం, ఆనందాన్ని పొందుకుంటాం. ఆ వెతికినప్పుడు గొప్ప దీవెన అనేటువంటిది మనం పొందుకుంటాం. కాబట్టి వాక్యం అనేటువంటి మనందరము కూడా ఈరోజు మనం కాపర్లుగా దేవుడు మనకు అప్పచెప్పినటువంటి బాధ్యతను ఎంతవరకు నిర్వర్తిస్తున్నాం అనేటువంటిది జ్ఞాపకం చేసుకుని దేవుడు మనకి ఇచ్చినటువంటి సంఘాలను కాసే విషయంలో నమ్మకమైనటువంటి పనివారముగా, బల నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకునేటువంటి సాక్ష్యాన్ని కలిగి మనము ఆ పరలోక రాజ్య వారసులముగా మనం చేయబడ్డానికి ప్రయత్నం చేద్దాం.